ZB9 news కి స్వాగతం. హత్య ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. వివరాల్లోకి వెళితే కొమ్మెర గ్రామానికి చెందిన ముత్యాల శ్రీకాంత్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం చండ్రపల్లిలో బుధవారం హత్య చేసిన ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి తెలిపారు. మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్ లో వివరాలను వెల్లడించారు. పెద్దపల్లికి చెందిన శివకృష్ణ, అతడి స్నేహితుడు ఫయ్యాజ్, సాయి కిరణ్లను అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
జరిగింది. అందులో భాగంగా ఏదైతే మన పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం చంద్రాపూర్ గ్రామానికి చెందినటువంటి శివకృష్ణ గౌడ్, అతని యొక్క స్నేహితుడు వచ్చేసి కుర్మ సాయి కిరణ్, తర్వాత ఎండి ఫయాజులు, ఈ ముగ్గురు కలిసి ఇతన్ని హత్య చేసినట్లుగా తర్వాత మనకి ఇన్వెస్టిగేషన్లో తేలడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వారిని చండ్రుపల్లి అటవీ ప్రాంతంలో పట్టుకొని ఇంటరాగేషన్ చేసి దాన్ని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ యొక్క ఈ హత్య చేయడం యొక్క కారణాలు, ప్రధానమైన కారణాలు తెలియజేస్తూ ఈ యొక్క ఏదైతే చనిపోయినటువంటి శ్రీకాంత్కి తర్వాత ఇందులో A1గా ఉన్నటువంటి పొన్నం శివకృష్ణ గౌడ్ యొక్క భార్యతోని స్నేహం ఏర్పడింది. ఆ స్నేహంలో భాగంగా వాళ్ళు కంటిన్యూగా ఫోన్లో మాట్లాడుకోవడము, తర్వాత కొంచెం సన్నిహితంగా ఉన్నారనేటువంటి ఉద్దేశంతో, అనుమానంతో ఈ శివకృష్ణ గౌడ్ ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫయాజ్ హెల్ప్ తీసుకొని, అదేవిధంగా కుర్మ సాయి కిరణ్ని హెల్ప్ తీసుకొని ఆ రోజు కుర్మ సాయి కిరణ్ ద్వారా ఇతని మూమెంట్స్ని ఎవరైతే ఈ శ్రీకాంత్ యొక్క మూమెంట్స్ని అబ్జర్వ్ చేసి ఆ రోజు ఈ ఫయాజ్, ఈ శివకృష్ణ అండ్ ఫయాజ్ కలిసి మోటార్ సైకిల్ మీద ఇతను అక్కడ చంద్రుపల్లి గ్రామంలో ఉన్నాడు కాబట్టి అక్కడ వచ్చి హత్య చేయాలనే ఉద్దేశంతో అక్కడ రావడం జరిగింది. ఈ క్రమంలో అతడు కారులో వెళ్తుంటే, అతని యొక్క సొంత కారులో వెళ్తుంటే అతన్ని అడ్డుకొని వీరు మోటార్ సైకిల్ మీద వచ్చేసి అతని కారుని అడ్డుకొని అతన్ని బయటకు గుంజి కత్తితోని పొడిచి చంపడం జరిగింది. ఈ క్రమంలో ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ యొక్క మోటార్ సైకిల్ని సీజ్ చేయడం, అదేవిధంగా ఏదైతే వెపన్స్, క్రైమ్ వెపన్ ఉంది దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ యొక్క మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో సర్కిల్లో పరిధిలో ఉన్నటువంటి సిఐ గారు కానీ, తర్వాత కాళేశ్వరం ఎస్ఐ, మహదేవ్పూర్ ఎస్ఐ, ఈ యొక్క పలిమెల ఎస్ఐ చాలా చాకచక్యంగా వీలైనంత తొందరలో ఎట్లయినా ఇన్వెస్టిగేషన్ చేయాలనే ఉద్దేశంతో బాగా చేసి వారి యొక్క స్టాఫ్తోని ఈ కేసుని ఛేదించడం జరిగింది.